హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి, పొద్దునైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన, ఎటు చూపెట్టే జాకెట్లు అయితే పోయి వచ్చినాక పడుకున్నా, టాబ్లెట్లు వేసుకుని అయితే పడుకుని అయితే ఈ జాకెట్లు అయితే కుట్టిన. ఇది పోయిన ఆదివారం కుట్టిన ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా నేను, పోయిన ఆదివారం అయితే కుట్టాను. ఇది ఎట్లా అంటే రౌండ్ గల్లా, ఒకసారి దగ్గరికి రా.
దగ్గరనే ఉన్నా.
ఇట్లా ఇగో ఈ రౌండ్ గల్లకు ఇట్లా రౌండ్గా పెట్టాలి. ఎట్లా అంటే ఇట్లా వస్తుంది అన్నట్టు. ఒకసారి రివర్స్, ఇగో ఇట్లా నీట్గా వస్తుంది. ఇట్లా ఎట్లా కట్ చేసుకోవాలంటే క్రాస్ కాకుండా స్ట్రేట్గా కట్ చేసుకొని అయితే ఇట్లా కుట్టి ఇట్లా అయితే వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే కుట్టుడు అన్నది నీట్గా వస్తుంది అన్నట్టు. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, చాలా మందికి తెలుసు ఫ్రెండ్స్, తెలియదని కాదు. వీటి దగ్గర పెట్టేసి ఇక్కడ ఇక్కడ ఇవి ఇట్లా నీట్గా వస్తుంది. పంపకం చేసుకున్నా కూడా ఇట్లా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇదైతే పోయిన సండే కుట్టిన ఫ్రెండ్స్, నాతో పని చేసిన ఆమె ఈ బ్లౌజులు. రేపైతే ఆమె ఊరికి వెళ్తుంది, మాట ఇచ్చిన రేపు ఇస్తానని. కానీ కాకుంటే ఎట్లుంటుంది, మనకు జ్వరం వచ్చిందంటే కాదు కదా, రేపు సాయంత్రమే వెళ్తుంది ఆమె అయితే. అందుకని ఇక ఇవాళ హాస్పిటల్ పోయి వచ్చినాకనైతే కుట్టిన. ఇక ఇది మొన్న కుట్టిన సండే, ఇగో ఇవి రెండు అయితే ఇవాళ కుట్టిన ఫ్రెండ్స్. మళ్ళీ ఇగో చీర పాల్స్ అయిపోయినాయి ఇక. ఇగో చీర పాల్స్ అయితే మూడు చీరల పాలు అయితే వేసిన ఫ్రెండ్స్.
మూడు చీరల పాలు వేసినావు, రెండు బ్లౌజులు కుట్టినావు.
రెండు బ్లౌజులు కుట్టిన, మూడు చీరల పాలు అయితే వేసుకున్నా ఇవాళ.
ఒక చీరకు పాలేసి అది ఎత్తే ఎంత కొంగులు కుడితే?
ఈ మూడు చీరలు అయితే కుట్టిన, రెండు బ్లౌజులు అయితే కుట్టిన, ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. మిషన్ మించలు అయితే ఇప్పుడే లేస్తున్నా. చేత కాకుండా కూడా మాట ఇచ్చిన కాబట్టి కుట్టాలి కదా, తప్పదు కదా ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.